నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటానని ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తానని వంశీకృష్ణ స్పష్టం చేశారు.
తీయించాలి, తీయిస్తాం. నేను గతంలో ఏ విధంగా స్వేచ్ఛగా ఉందో ఆంధ్ర యూనివర్సిటీ అదే విధంగా అలాంటి వాతావరణం తీసుకొస్తాం. నేను ఒకటే కోరుతా ఉన్నా, వీసీ ప్రసాద్ రెడ్డి గారి మీద విశాఖపట్నంలో ప్రజలతో పాటు అక్కడున్న ఎంప్లాయీస్, స్టూడెంట్స్ కూడా చాలా కోపంగా ఉన్నారు. ఆయన ఏయూలోకి వెళ్తే ఏ క్షణంలోనైనా ఆయన మీద దాడులు జరిగే అవకాశం ఉంది కాబట్టి సిపి గారు మీరు ఆయనకి రక్షణ కల్పించండి. నాకు తెలిసి ఆ నలుగురు చెప్పిందే జరుగుతుంది తప్ప ఎవరు కూడా నాయకులు కాదు. నేను బటన్ నొక్కుతాను, మీరు వెళ్ళిపోయి దండుకొచ్చేయండి అని చెప్పే పద్ధతిలో జరిగింది కాబట్టి ఇంత ఘోర పరాజయాన్ని చూశారు.
తీసే నేను ఇస్తానులే. ఉంచు ఉంచు ఉంచు. రికార్డ్ అవ్వట్లేదు.
ముఖ్యంగా వాళ్ళ ఎమ్మెల్యే ఒకరు, ఎక్స్ఎమ్మెల్యే ఒకరు చెప్పడం జరిగింది, మొన్న నేను చూశాను. కరెక్ట్, నమస్కారానికి ప్రతి నమస్కారం ఎవరైనా చేస్తారు. కనీసం మంత్రులు కానీ ఎమ్మెల్యేలు పురుగులు చూసినట్టు చూసిన వ్యక్తి ధనంజయ రెడ్డి గారు. నమస్కారం పెడితే అసలు కనీసం ఎలా కూడా చూడరు, ఇలా మూర్ఖంగా వెళ్ళిపోయేవాడు. అంత అహంకారం ఎవరిస్తే వచ్చింది మీకు? అది ప్రజలిస్తే వచ్చింది. ఎందుకు నీకు అంత అహంకారం? సేమ్ ఆ చిత్తూరు నుంచి పెద్దిరెడ్డి గారు ఒక అన్నారు, ఆయన అలాగే ఉండేవాడు, మనుషులతో మాట్లాడి అసలు నిలబడ్డ ఒక నిమిషం. ఈ అహంకారానికి సమాధానం ప్రజలు ఆ విధంగా రిపోర్ట్ ఇచ్చారు తప్ప ఇంకోటి కాదు. అహంకారాన్ని తగ్గించుకుంటే ప్రజలతో మమేకం అవ్వాలి.